మిర్యాలగూడలో 79వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని కోర్టుల సముదాయంలో ఏర్పాటు చేసిన స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో 5వ అదనపు జిల్లా జడ్జి జి వేణు జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ముందుగా పోలీసుల గౌరవవందనం స్వీకరించారు. అనంతరం స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకొని న్యాయవాదులకు, కోర్టుల సిబ్బందికి నిర్వహించిన వివిధ పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. వేడుకల్లో senior civil judge Sujay, junior civil judge Pavan Kumar, DSP Rajasekhar Raju, bar association అధ్యక్ష కార్యదర్శులు నేతి సత్యనారాయణ, రాజ్కుమార్ రెడ్డి తదితర న్యాయవాదులు పాల్గొన్నారు.
बोलो भारत माता की जय। भारत माता की जय।
ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, మర విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, మర విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. రంగేదైనా, రూపేదైనా, తీరేదైనా, దారేదైనా, రంగేదైనా, రూపేదైనా, తీరేదైనా, దారేదైనా, ఏ వేషమైన భాషేదైనా, ఏ వేషమైన భాషేదైనా, నివసించే ఆ చోటేదైనా, మనిషికి వరసైనా కాకుండా, ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం.
ఋషిముని జనము, దేవత గణము, వేద జ్ఞానమై వెలసిన వనము. ఋషిముని జనము, దేవత గణము, వేద జ్ఞానమై వెలసిన వనము. రామాయణము మహాభారతం, రామాయణము మహా.